నమస్తే అన్న అందరికీ నమస్కారం. ప్రస్తుతం కువైట్ దేశంలో మనం చూసుకుంటే ఎవరైనా చట్టానికి వ్యతిరేకంగా క్రిమినల్ నేరాలు కానీ లేకపోతే ఏవైనా చట్టవిరుద్ధ కార్యకలాపాలకు పాల్పడితే అటువంటి వారిపైన కువైట్ ప్రభుత్వం అయితే ప్రయాణ నిషేధం, ట్రావెల్ బ్యాన్ అయితే విధిస్తూ ఉంది. అంటే ట్రావెల్ బ్యాన్ విధిస్తే కానీ కువైట్ దేశం నుంచి వాళ్ళు వెళ్ళలేరు. వాళ్ళకు సంబంధించిన కేసులు పూర్తయిన తర్వాత, వాళ్ళకు సంబంధించిన జరిమానాలు కట్టిన తర్వాత వాళ్ళు కువైట్ దేశం నుంచి వెళ్ళడానికి అనుమతినిస్తారు. కానీ కువైట్లోని కొంతమంది అవినీతి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకొని కువైట్ దేశ సరిహద్దులను వాళ్ళనైతే దాటిస్తూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే కువైట్లో ప్రయాణ నిషేధాన్ని ఎదుర్కొంటూ ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు కువైట్లోని సరిహద్దుల వద్ద పనిచేస్తూ ఉన్న ఒక ఉద్యోగి పనిచేశాడని చెప్పేసి కువైట్లో వాంటెడ్ క్రిమినల్ లిస్టులో ఉన్న వ్యక్తులను స్మగ్లింగ్ చేయడానికి ఆ యొక్క ఉద్యోగి అయితే సహకరించడం జరిగింది. దానికి బదులుగా వాళ్ళ దగ్గర నుంచి ఐదు వందల దినార్లు డబ్బు తీసుకోవడం, ఒక్కొక్క వ్యక్తికి ఐదు వందల దినార్లు డబ్బు తీసుకొని వాళ్ళను రహస్యంగా కువైట్ దేశ సరిహద్దులను దాటించడానికి తన యొక్క అధికారాన్ని ఆ యొక్క కువైట్ ఉద్యోగి ఉపయోగించుకున్నాడని చెప్పేసి, అలాగే దీనికి సంబంధించి పై అధికారులకు సమాచారం అందడంతో అతన్ని సాక్ష్యాధారాలతో పట్టుకున్నామని చెప్పేసి, అలాగే అతన్ని అదుపులోకి తీసుకొని విచారించగా నిందితుడు నేరాన్ని అంగీకరించాడు. తన చర్యలు మానవతా దృక్పథంతో నడుపుతూ ఉన్నానని పేర్కొన్నాడు. మరియు నేను వాటిని నమ్ముతానని చెప్పేసి విశ్వాసం వ్యక్తం చేశాడు. ఉద్దేశాలు మరియు అతను సహాయం చేసిన వారు చివరికి దేశానికి తిరిగి వస్తారని చెప్పేసి విశ్వాసం వ్యక్తం చేశాడు. అలాగే నేను తప్పు చేసినప్పటికి కూడా మానవతా దృక్పథంతో వాళ్ళ దేశాలకు వాళ్ళను వెళ్ళటానికి నేను వెళ్ళటానికి సహకరించాను తప్పితే కానీ నేను ఎటువంటి నేరం చేయలేదని చెప్పేసి, కేవలం కువైట్ దేశానికి ఎవరైతే నష్టం కలిగించని వారు ఉన్నారో, అన్యాయంగా ఎవరైతే కువైట్లో ఇరుక్కుని ఉన్నారో వాళ్లకు నేను మానవతా దృక్పథంతో సహాయం చేశానని చెప్పి ఆ యొక్క కువైటీ ఉద్యోగి అయితే తెలపడం జరిగింది. ప్రస్తుతం అరెస్టు చేసి విచారిస్తూ ఉన్నారు. తర్వాత కోర్టులో హాజరుపరిచిన తర్వాత కువైట్ కోర్టు ఎటువంటి తీర్పు ఇస్తుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.